నాకు అది చూసిన కాడి నుంచి చాలా పెద్ద జ్ఞాని కంటే మించిన ఒక బ్రహ్మజ్ఞాని కనబడుతున్నాడు ఆయనలో. వాళ్ళ ముఖ్యమంత్రి ఒక జ్ఞాని అనుకుంటే శ్రీ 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 త్రిదండి మహేష్ కుమార్ స్వామిలాగా కనబడుతున్నాడు నాకు ఆయన. ఎంత గొప్ప జ్ఞానం, ఎంత గొప్ప పరిజ్ఞానం. ఒకవైపు ఏమో వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ నీళ్ళ శాఖ మంత్రి ఏమో ఏ మేము తట్టెడు మట్టి దొమనీయం, మేము అనుమతులు రానియం అని చెప్పడమే కాదు, ఏ బనకచర్ల ఇష్యూ ఉంటే నేను ఢిల్లీకే పోను అని చెప్పి చాలా స్పష్టంగా రాసి పంపిండు ఆయన సీఎం ఆఫీస్ నుంచి. పాపం ఈ స్వామివారేమో మహాజ్ఞాని, పరమజ్ఞాని, మరి ఎక్కడి నుంచి వచ్చిన దివ్యజ్యోతి నుంచి వచ్చిన జ్ఞానమో వారికి ఎక్కడి నుంచి వచ్చిన జ్ఞానమో కానీ బనకచర్ల అయిపోయింది నిర్మాణం. మీకు విషయం చెప్పనా, అసలు బనకచర్ల అంటే ఏంది అనేది ఇప్పుడు కూడా తెలియదు మహేష్ కుమార్ గౌడ్కి. అసలు అదేంది, అదేమన్నా ఒక బ్రహ్మ పదార్థమా, అది ప్రాజెక్టా, బ్యారేజా, రిజర్వాయరా, అసలు అది ఎక్కడుంది? కనీసం వాళ్ళ ముఖ్యమంత్రిని ట్రోల్ చేస్తున్నప్పుడన్నా తెలుసుకొని ఉండాల్సి ఉండే. సరే వాళ్ళ ముఖ్యమంత్రి పాపం తెలియక బహిరంగంగా అడిగిండు, ఇది బయటపడంగానే ఎమ్మటే కట్ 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 లైవ్లు బంద్ చేయండి అని చెప్పిండు, దాచిపెట్టుకునే ప్రయత్నం చేసిండు. మరి దివ్యజ్ఞానికి కనీసం అది తెలుసుకొనైనా మాట్లాడాలన్న సోయి ఉండాల్సి ఉండే. పోయింది ప్రజలకి, పాపం ఆయనది కాదు, ముఖ్యమంత్రి చేతుల నుంచి గుంజుకొని ముఖ్యమంత్రి పీసీసీ జాంతనై పార్టీ మేమే నడుపుతామని చెప్పి పాపం ఆమెను పంపిర్రు, ఆమె తిరుగుతుంది. ఇందులో తగుదనమ్మా అని చెప్పి ముఖ్యమంత్రి నాది పరు పోయింది నాది పెత్తనం అని చెప్పి బయటపడకుండా ఉండడం కొరకు ఈయనను పంపిండు తోడుకు పాపం.